హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మన ప్రొద్దుటూరు సమీపంలోని చాపాడు విలేజ్లో వీరభద్రస్వామి తిరునాళ్ళు జరుగుతున్నాయంటే చూద్దామని వెళ్ళాము. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్న ఈ పాపకు నాలుగు సంవత్సరాలు. ఈ పాప ఇప్పటికే యాభైకి పైగా స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇచ్చింది. అలాగే ఇక్కడ ఉన్న ఇక్కడికి వచ్చిన భక్తులకు ఫుడ్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఆడవారి కోసం గాజుల దుకాణాలు అయితే చాలా ఉన్నాయి. ఆ గాజులను చూసి మా చిట్టు కూడా ఆమెకు నచ్చినవి కొన్ని గాజులు కొనుక్కున్నది. ఈ అబ్బాయి ఎవరో చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు కదా, <laughs> జోక్ చేశాలేండి. అది ఎవరో కాదు, నేనే. చిన్న పిల్లల బొమ్మల షాప్ లో అయితే దండి పెట్టిర్రు. ఇదేదో వెరైటీగా ఉందని తిందామని ఆర్డర్ పెట్టాము. ఇది పొటాటో స్ప్రింగ్ అంట. పర్లేదు, తింటే బాగానే ఉంది. ప్రతి శివరాత్రికి ఇక్కడ ఈ తిరునాళ్ళు జరుగుతాయండి. నైట్ అంతా కూడా ఇక్కడే భక్తులందరూ జాగారం చేసి మళ్ళీ ఉదయాన్నే ఇంటికి వెళ్ళిపోతారు. ఇక పక్కనే ఉన్న ఎగ్జిబిషన్ కూడా చూసేసి మేము కూడా ఇంటికి బయలుదేరామండి. మేమైతే ఈ జాతర చాలా బాగా ఎంజాయ్ చేసినాం. Okay, bye.